సకల కార్యసిద్ధికి ఆంజనేయ స్వామివారి జయమంత్రము. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః. రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. న రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం. సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. అర్ధసిద్ధిం తు వైదేహ్యా పశ్యామ్యహముపస్థితాం. రాక్షసేంద్ర వినాశం చ విజయం రాఘవస్య చ. ఈ శ్లోకాలకు భావము: మహాబల సంపన్నులైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడై కిష్కిందకు ప్రభువైన సుగ్రీవునకు జయము, అసహాయ సూర్యుడు కోసలదేశ ప్రభువైన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను, నా పేరు హనుమంతుడు. శత్రు సైన్యములను రూపుమాపువాడను. వెయ్యి మంది రావణులనైనను యుద్ధరంగమున నన్నెదిరించి నిలువజాలరు. వేల కొలది శిలలతోనూ వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమొనర్చెదను. రాక్షసులందరూ ఏమీయూ చేయలేక చూచుచుందురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకుని సీతాదేవికి నమస్కరించి వెళ్ళెదను. ఇది సుందరకాండలోని స్వామి హనుమ ఇక్ష్వాకు వంశాన్ని, మన తండ్రి రామయ్యను, లక్ష్మణుడిని, సుగ్రీవుడిని కీర్తిస్తూ సీతమ్మకు నమ్మకాన్ని కలిగించి లంకాదహనం చేసినప్పుడు ఆనందంగా తన స్వామి వైభవాన్ని కొనియాడుతూ పని పూర్తి చేసుకొచ్చిన అద్భుత మంత్రం ఇది.
ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు లేక ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనసు దుర్బలంగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ జయమంత్రాన్ని పఠించి స్వామికి కొబ్బరికాయ నివేదించి ముందుకు వెళ్ళండి. ఒక్కసారిగా మనసు తేలికపడి యథార్థమైన త్రోవ బోధపడుతుంది. మనసు తేలికపడిన తర్వాత చిన్నపిల్లలకు పానకం, వడపప్పు పంచండి. ఇది పఠించిన వారికి జయము తథ్యము. జై శ్రీరామ్, జై హనుమాన్.